ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కు స్వాగతం. ఈ రోజు వార్తలు. సిరిసిల్ల శ్రీ భక్తాంజనేయ రుక్మిణి విఠలేశ్వర స్వామి కాలభైరవ దేవాలయంలో ఈరోజు కాలభైరవ స్వామి హోమం ఘనంగా నిర్వహించారు. సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని గాంధీనగర్ శ్రీ భక్తాంజనేయ రుక్మిణి విఠలేశ్వర స్వామి కాలభైరవ స్వామి దేవాలయంలో ప్రతి బహుళ అష్టమి రోజున కాలభైరవ స్వామికి హోమం ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ రోజు దేవాలయ ఆవరణంలో కాలభైరవ హోమం వేదమూర్తులైన బ్రాహ్మణోత్తముల సమక్షంలో ఘనంగా నిర్వహించారు. స్వామివారికి మంగళ హారతులతో మహాప్రసాదాన్ని సమర్పించారు. వచ్చిన భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
ఏ రూపంలో ఆ కాలభైరవ స్వామి వస్తాడో నిశ్శబ్దంగా భోజనం చేయండి.
ప్రతి నెలలాగే ఈ మాసం కూడా బహుళ కాలాష్టమి అష్టమి రోజున, అలాగే కృష్ణ అష్టమి పురస్కరించుకొని శ్రీ భక్తాంజనేయ రుక్మిణి విఠలేశ్వర స్వామి కాలభైరవ స్వామి దేవాలయంలో ఈరోజు బ్రహ్మాండమైన కాలభైరవ స్వామి హోమం చేయడం జరిగింది. అలాగే కాలభైరవ స్వామికి మంగళహారతి, అన్నదాన ప్రసాద వితరణ చేయడం జరిగింది. భక్తులు వేల సంఖ్యలో మా పొద్దున్న నుంచి విచ్చేస్తున్నారు. చాలా బ్రహ్మాండమైన పూజలు పురస్కారాలు ప్రతి మాసం బహుళ కాలాష్టమి రోజు ఆ కాలభైరవ స్వామి గుడిలో మేము జరుపుతున్నాం కాబట్టి భక్తులందరూ అధిక సంఖ్యలో విచ్చేయగలరని కోరుతున్నాం.
వ్యవసాయ పనుల కోసం పొలం వద్దకు రైతు తన ట్రాక్టర్ను తెచ్చుకోగా గుర్తు తెలియని వ్యక్తులు ఆ ట్రాక్టర్ను దగ్ధం చేసే ప్రయత్నం చేసిన సంఘటన ముస్తాబాద్ మండలంలో చోటు చేసుకుంది. ముస్తాబాద్ పట్టణానికి చెందిన జిగురు చంద్రం అనే రైతుకు చెందిన ట్రాక్టర్ను గుర్తు తెలియని వ్యక్తులు నేటి తెల్లవారుజామున దగ్ధం చేసే ప్రయత్నం చేశారు. రైతు చెప్పిన ప్రకారం తన వ్యవసాయ పొలానికి ఎరువులు అవసరం ఉండగా తన ట్రాక్టర్లో ఆదివారం సాయంత్రం తీసుకుని వచ్చాడు. రాత్రి కావడంతో తన ట్రాక్టర్ను పొలం వద్దనే పెట్టి ఇంటికి వెళ్లిపోయాడు. తెల్లవారుజామున వెళ్లేసరికి అటు ట్రాక్టర్ టైర్లు ఇంజన్ భాగంలో నిప్పు పెట్టి ఉంది. గమనించిన ఆ రైతు నిప్పును ఆర్పివేశాడు. ట్రాక్టర్లోని డీజిల్ ని తీసి ప్లాస్టిక్ బాటిల్ ద్వారా నిప్పు పెట్టించి గుర్తు తెలియని వ్యక్తులు అక్కడి నుండి వెళ్లిపోయారు. తెల్లవారుజామున మంచు అధికంగా కురవడంతో పెద్ద ఎత్తున మంటలు రాకపోవడంతో ట్రాక్టర్ పాక్షికంగా దగ్ధమైంది. దీంతో ఆ రైతు పోలీసులకు సమాచారాన్ని అందించారు. కాగా మరోచోట ఉన్న వ్యవసాయ బావి వద్ద గడ్డి రాజు తమకు గొడవలు జరుగుతున్నాయని ఆ వ్యక్తి ఘటనకు పాల్పడి ఉండవచ్చని పోలీసులకు చంద్రం ఫిర్యాదు చేశాడు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు బాధితుడు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు.
జిగిరి చంద్రం రాసుకత్తుర్రు.
నిన్న సాయంత్రం ఇక్కడ అయితే నిన్న సాయంత్రం మందు చల్లినాం.
రాజు.
నిన్న పొద్దున వచ్చినాం ఇక్కడికి. అదొక 3 ఎకరాలు చల్లినాం. ఈ మిగతాది ఇక్కడ సంచులు తీసుకుని సంచులు ఇక్కడ పెట్టినాము. తర్వాత ఇక రేపు పొద్దున చల్లడానికి సంచులు కూడా ఉన్నాయి కదా, బండి ఎటు పోతుంది అని చెప్పి ఇక్కడ పెట్టినాం. వర్షం ఏంటంటే సాయంత్రం వర్షం పడ్డది. వర్షం పడడం కారణం వల్ల బండి తీసుకుపోలే ఇక్కడికి, ఇంటికి ఇక్కడనే పెట్టిపోయినాం.
ఉమ్,
పొద్దున ఇప్పుడు వచ్చే వరకు మొత్తం ఇట్లుంది, అంతా కాలింది మొత్తం.
ఉమ్,
డీజిల్ పోసి అంతా పెట్టి అంతా కాలింది.
ఉమ్. ఎవరి మీద అనుమానం ఉందా?
ఈ అనుమానం అంటే ఇప్పుడు మాకైతే ఈ ఏరియాలో అయితే వాళ్ళతో ఇప్పుడున్న ప్రజెంట్ అయితే ఈ పక్క పొంటి అయితే ఇక్కడ ఒక పంచాయతీ ఉన్నది వాళ్ళతో.
ఉమ్.
మరి వాళ్ళు మబ్బులో కూడా వచ్చింది పాలు విననీకి వచ్చిందని చెప్పి అంటున్నారు. అది నిజమే కాదని తెలియదు. ఇంకా గడ్డిరాజు అయితే మాదిగానే ఆమె ఊరికి పోతే ఆమె పాలు పిండుకోమని చెప్పిండట.
ఎవరు, ఏం పేరు? ఉమ్,
కొల్లూరు వార్త అయితే వాళ్ళు మెదకు లగ్గం పోతే అయితే పాలు పిండుకోపోమని చెప్పినట్టు. ఆయనకు నేను ఫోన్ చేస్తే ఆమె ఏమన్నదంటే ఇట్లా ఆయనకి చెప్పినాం పాలు పిండుకోపోమన్నాము అని చెప్పి అన్నది. మరి ఆయన వచ్చిందా లేదా అని ఎవరనేది తెలియదు ఇక.
ఉమ్, ఉమ్. ఎంత నష్టమైంది అన్న? నష్టం ఎంత అయింది?
ఇక అందరూ బాగానే అయింది నష్టం.
ఉమ్.
ఇప్పుడు ఎందుకంటే ఇంజన్ బస్ పంపు పోయింది, ప్లస్ టైర్లు ఏమేమి పోయింది అనేది ఇప్పితే ఏర్పడదు. ఇప్పుడైతే ఏమో ఏర్పడదు.
శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు సిరిసిల్ల రెయిన్బో ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో ఘనంగా నిర్వహించారు. చిన్నారులు ఉట్టి కొట్టడం అందరినీ ఆకట్టుకుంది. సిరిసిల్ల గాంధీనగర్లోని రెయిన్బో ఇంగ్లీష్ మీడియం స్కూల్లో శ్రీకృష్ణ జన్మాష్టమిని పురస్కరించుకుని 100 మంది విద్యార్థులు శ్రీకృష్ణునిగా గోపికలుగా వేషధారణతో పాల్గొని ఘనంగా వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీకృష్ణుడు పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలు జరిపారు. అనంతరం చిన్నారుల నృత్యాల మధ్య ఉట్టి కొట్టడం అందరినీ ఆకట్టుకుంది. ఈ సందర్భంగా కరెస్పాండెంట్ నాగుల శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ పిల్లలు భావితరాలకు భారతీయ సంస్కృతిని మరియు సాంప్రదాయ విలువల్ని గౌరవిస్తూ విలువలతో కూడిన సమాజాన్ని నిర్మించే దిశగా అడుగులు వేయాలని ఆయన తెలిపారు.
బృందావనం నుంచి కృష్ణుడు వచ్చాడే, కృష్ణుడు వచ్చాడే, యమునా తీరాన ఉన్న రాధను చూశాడే, చూశాడే, సుట్టు లేని గోపాలుడే, సుట్టు వేసే భూపాలుడే, వచ్చిన బాలుడే, ఆటలు పువ్వులే, కృష్ణుడు వచ్చాడే.
సిరిసిల్ల గీత ప్రచార సేవా సమితి ఆధ్వర్యంలో జరుగుతున్న గీత జ్ఞాన యజ్ఞం ప్రవచనాలు నేటితో ముగిశాయి. గత వారం రోజులుగా సిరిసిల్ల గాంధీనగర్ శ్రీ భక్తాంజనేయ స్వామి దేవస్థానంలో గీత ప్రచార సేవా సమితి ఆధ్వర్యంలో గీతా జ్ఞాన యజ్ఞం ఘనంగా జరుగుతున్నాయి. సిరిసిల్ల గీత ప్రచార సేవా సమితి ఆధ్వర్యంలో కోడం నారాయణ అధ్యక్షతన డాక్టర్ జనపల్ శంకరయ్య కార్యనిర్వహణలో బ్రహ్మచారి శ్రీ అక్షయ చైతన్య గారిచే భగవద్గీత 18వ అధ్యాయం మోక్ష సన్యాస యోగం ప్రవచనముల సప్తాహం ధన్యాష్టక ప్రవచనాలు శ్రీకృష్ణ వేడుకలతో ముగిసింది. ఇలాంటి మంచి అవకాశాన్ని ఉపయోగించుకొని చక్కని జ్ఞానాన్ని పొంది ఆత్మజ్ఞానులు అయిన భక్తులకు గీత ప్రచార సమితి ధన్యవాదాలు తెలిపింది. మంచి చెడులకు మధ్య జరిగే పోరాటమే భగవద్గీతకు నాంది అయిందన్నారు. భగవద్గీత రామాయణంలోని మంచి చెడుల సంఘర్షణ సుఖంగా వివరించారు. భగవద్గీతలో మోక్ష సన్యాస యోగం ప్రముఖమైందని కూడా అన్నారు. ఈ కార్యక్రమంలో అంకారపు కృష్ణహరి, గజ్జలి రామచంద్రం, మెరుగు లక్ష్మణ్, మెరుగు మల్లేశం, బూర సారంగం, శారద పాల్గొన్నారు.
హరి ఓం. సిరిసిల్ల గీతా ప్రచార సేవా సమితి వారి ఆధ్వర్యంలో గత వారం రోజుల నుండి భగవద్గీత 18వ అధ్యాయం పైన ఇక్కడ ప్రతిరోజు సాయంత్రం 6:30 నుంచి 8 గంటల వరకు ప్రవచనాలు జరగడం జరిగింది. ముఖ్యంగా భగవద్గీత మానవ జీవన శాస్త్రం. వ్యక్తి లేదా సాధకుడు, భక్తుడు, జీవుడి యొక్క లక్ష్యం, అలాగే లక్ష్యాన్ని చేరుకునేటువంటి మార్గం, ఆ మార్గానికి ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు మధ్యలో వచ్చేటువంటి ప్రతి ఆటంకం లేదా మనం అనుకునేటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలు మనకు విషాదాన్ని కలిగిస్తూ ఉంటాయి. సో సమస్యల్ని ఎదుర్కొంటూ విషాదం, దుఃఖాన్ని దూరం చేసుకునేటువంటి అత్యంత అద్భుతమైనటువంటి పరిష్కారాలు ఏవైతే ఉన్నాయో అత్యంత సులభంగా భగవానుడు భగవద్గీతలో ముఖ్యంగా మూడు రకాలుగా అందించడం జరిగింది. ఒకటి కర్మ యోగ రూపంలో, రెండు భక్తి యోగ రూపంలో, మూడు జ్ఞానయోగ రూపంలో అందించడం జరిగింది. వ్యక్తి శాస్త్ర ఆధారిత స్వధర్మ కర్మని ఆచరించినప్పుడు చిత్త శుద్ధి కలగడానికి లేదా మానసిక శుద్ధి కలగడానికి అవకాశం ఉంటుంది. అలాగా చిత్తశుద్ధి కలిగినటువంటి సాధకుడు లేదా భక్తుడు భగవంతుణ్ణి తెలుసుకొని భగవత్ జ్ఞానం ద్వారా భగవంతుణ్ణి పొందడానికి ఆస్కారం, అవకాశం ఉంటుంది. ముఖ్యంగా 18వ అధ్యాయం పైన ఈ వారం రోజులు ప్రవచనాలు జరిగాయి. దాన్ని మోక్ష సన్యాస యోగం అని అంటారు. మోక్ష సన్యాస యోగంలో సాత్విక, రాజసిక, తామసిక సాధకుడు లేదా కర్మయోగి లేదా కర్త, అలాగే సాత్విక బుద్ధి, రాజసిక, తామసిక బుద్ధి కలిగినటువంటి లక్షణాలు. సాత్విక బుద్ధితో సాత్విక కర్మని చేసినటువంటి యోగి సాత్వికమైనటువంటి ఫలితాన్ని పొంది పరమాత్మకి దగ్గర కావడానికి అవకాశం ఉంటుంది. సో అలాగా భగవద్గీత ప్రవచనాలు జరగడం. హరి.
సిరిసిల్ల మున్సిపల్ పరిధిలోని అశోక్ నగర్లోని వివేకానంద విద్యానికేతన్ హైస్కూల్లో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఉత్సాహభరితంగా జరిగాయి. శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు సిరిసిల్ల వివేకానంద విద్యానికేతన్ హైస్కూల్లో ఘనంగా జరిగాయి. ఈ వేడుకల్లో భాగంగా 100 మంది విద్యార్థులు గోపికలు శ్రీకృష్ణుని వేషధారణతో కోలాటాలు మరియు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం చిన్నారులు ఉట్టిని కొట్టారు. ఈ కార్యక్రమంలో తోటి విద్యార్థులు, తల్లిదండ్రులు, కరస్పాండెంట్ ప్రిన్సిపల్ బుచ్చారావు, మహేందర్ రెడ్డి మరియు ఉపాధ్యాయులు శ్రీనివాస్, రామచంద్రం తదితరులు పాల్గొన్నారు.
నాకు కొంచెం డౌన్ చేయి భయ్యా. హలో, కొంచెం డౌన్ చేయమా. కొట్టమనండి, అందరినీ కొట్టమనండి ఒకసారి.
తెలంగాణ సంస్కృతి సంప్రదాయాల్ని అద్దం పట్టేలా వివరిస్తూ శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలను Mustabad Maharshi English medium high school పాఠశాలలో విద్యార్థులు ఘనంగా నిర్వహించారు. ముస్తాబాద్ మండల కేంద్రంలోని మహర్షి ఇంగ్లీష్ మీడియం హైస్కూల్లో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలను విద్యార్థులు ఘనంగా నిర్వహించారు. పాఠశాల అంతఃపుల పరిమళంతో ఆధ్యాత్మికతతో నిండిపోయింది. పిల్లలు కృష్ణ గోపికల వేషధారణతో పాఠశాల ఆవరణం పండుగ వాతావరణాన్ని సంతరించుకుంది. ప్రీ ప్రైమరీ విద్యార్థులు రాధాకృష్ణ వేషధారణతో చేసిన నృత్యాలు ఎంతగానో అలరించాయి. ఎంతో ఉల్లాసంగా శ్రీకృష్ణ జననం, శ్రీకృష్ణ లీలలు నాటకాన్ని చిన్నారులు కంటికి అతుకునేలా ప్రదర్శించారు. అనంతరం విద్యార్థులు ఉట్టికొట్టే కార్యక్రమాన్ని ఎంతో ఉత్సాహంగా నిర్వహించారు. విద్యార్థులు పండుగ ప్రత్యేకతను తెలుపుతూ నృత్య గానాలతో ఆనందంతో జరుపుకున్నారు. ప్రతి విద్యార్థికి శ్రీకృష్ణుని ఆశీస్సులు ఉండాలని, ప్రతి పనిలో తోడుగా నిలిచి విజయం సాధించాలని ప్రిన్సిపల్ సుధారాణి ఉత్పల అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్, వైస్ ప్రిన్సిపల్, పాఠశాల సిబ్బంది ఉన్నారు.
పవన్ కొడతాడు.
సిరిసిల్ల పాత మార్కెట్ ఏరియాలో నూతనంగా నిర్మించిన మైసమ్మ దేవాలయంలో ఈ నెల 28న విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం నిర్వహిస్తున్నట్లు శ్రీ రాఘవేంద్ర కూరగాయల దుకాణం అసోసియేషన్ అధ్యక్షుడు ఆడెపు జగన్ తెలిపారు. సిరిసిల్ల పాత మార్కెట్ ఏరియాలో నూతనంగా మైసమ్మ గుడి నిర్మాణం పూర్తి కాగా ఈ నెల 28న బుధవారం రోజున విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం ఘనంగా జరుగుతుందని, ఈ కార్యక్రమానికి అందరూ హాజరు కావాలని ఆడా జగన్ కోరారు. విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా సిరిసిల్లలోని పాత మార్కెట్ మరియు రైతు బజార్ రెండు మార్కెట్లు బంద్ పాటించడం జరుగుతుందని, కావున వినియోగదారులు గమనించాలని జగన్ కోరారు.
తెలియజేయనిది ఏమనగా, పాత మార్కెట్లో మైసమ్మ గుడి పునర్నిర్మాణం తేదీ 28/8/2024 అనగా బుధవారం రోజున కలదు, విగ్రహ ప్రతిష్ట కలదు. కావున ఆ యొక్క విగ్రహ ప్రతిష్ట సందర్భంగా రైతు బజార్లో కూరగాయల అర్తి దుకాణాలు బంద్ ప్రకటించడం జరిగినది. మరియు పాత మార్కెట్లో చిరు వ్యాపారుల దుకాణాలు కూడా ఆ రోజు రెండు మార్కెట్లు బంద్ ప్రకటించడం జరిగినది. కావున సమస్త ప్రజలు అందరూ అట్టి అమ్మవారు ప్రోగ్రానికి అటెండ్ అయ్యి మరియు మహా అన్నదానం కార్యక్రమం కలదు, మహా అన్నదానాన్ని స్వీకరించగలరు. అందరూ ఆహ్వానితులే. ఇట్టి బంధు అసౌకర్యాన్ని ప్రజలు మీరు మాకు సహకరించగలరు. రేపు నైట్ వరకు పాత మార్కెట్లో కూరగాయలు కొనుక్కోవచ్చు. మరియు బీట్ల రేపు 10 గంటల వరకే హోల్సేల్ వ్యాపారాలు జరపబడును.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే SS న్యూస్ లో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.